Adoni ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు నగేష్ కాకుబాల్. ఈరోజు ఆదివారము తొమ్మిదవ తారీఖు ఫిబ్రవరి వాసవి కళ్యాణ మండపం పూల బజార్లో ఒక పెద్ద మెగా క్యాంపు నిర్వహిస్తున్నాము AVOPA అండ్ VAM తరఫున. ఇక్కడ మూడు క్యాంపులు అట్ ఏ టైం జరుగుతున్నాయి. సంతానం లేని వారికి ఒక క్యాంపు, తర్వాత అలాగే కంటి ఆపరేషన్లది క్యాంపు, తర్వాత ఈఎన్టీ సమస్యలకు క్యాంపు. ఈ మూడు క్యాంపులు ఒకే చోట ఒక మెగా క్యాంపు నిర్వహిస్తున్నాము. దీనికి ప్రైమ్ ప్లస్ హాస్పిటల్ వాళ్ళు, కర్నూలు వాళ్ళు ఫర్టిలిటీ క్యాంప్ కొరకు వచ్చారు మనకు. అలాగే శాంతిరామ్ హాస్పిటల్ నంద్యాల వాళ్ళు కంటి ఆపరేషన్ల కొరకు వచ్చారు. మన లోకల్ మధు హాస్పిటల్ వాళ్ళు ఈఎన్టీ చూస్తున్నారు. ఇవన్నీ కూడా Adoni ప్రజలు, Adoni చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు చాలా ఎక్కువ మోతాదులో స్పందించారు. ఇప్పుడు అరౌండ్ టెన్ థర్టీ అయింది, అప్పుడే all more than hundred two hundred జనాలు వచ్చేసారు. సో మేము ఎస్టిమేట్ చేస్తున్నాం అరౌండ్ వన్ థౌజండ్ దాకా వస్తారు total by the end of the day అని మేము అనుకుంటున్నాము. ప్రతిసారి మనకు ప్రోత్సాహం ఇచ్చి ఎంతో కోఆపరేట్ చేస్తున్న Adoni ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు. అది కాకుండా ఈసారి నుంచి మేము ఒక కొత్త నిర్ణయం తీసుకున్నాము. మేము చేసే ప్రతి క్యాంపు ప్రతిసారి యుద్ధ వీర జవాన్లకు మేము అంకితం ఇస్తున్నాము. అందుకారణంగా ఈరోజు జరిగే మెగా క్యాంపును మనము గల్వాన్ యుద్ధ వీర జవాన్లకు అంకితం ఇస్తున్నాము. కల్నల్ సంతోష్ బాబు గారు, ఆయన టీము మొత్తం ఇరవై మంది ఆ రోజు అసువులు బాశారు. మన కోసము, మన బిడ్డల కోసము, మన ఫ్యూచర్ కోసము వాళ్ళు తమ ప్రాణ త్యాగాలు చేసి వాళ్ళ కుటుంబం ఏమైనా పర్వాలేదు అని సాహసానికి ఒడగట్టే వీర జవాన్లకు మనం చేస్తున్న ఒక చిన్ని కాంట్రిబ్యూషన్ ఇది. వాళ్ళ స్మృతి కొరకు మనం వాళ్ళని తలుస్తూ ఈ క్యాంపును వాళ్ళకు అంకితం ఇస్తున్నాం. Thank you.
నా పేరు వంకదారు శ్రీనాథ్ గుప్తా, అధ్యక్షులు AVOPA మరియు VAM. ఈరోజు మా AVOPA తరఫున ఇది పద్దెనిమిదవ MedicalCamp, మేము మెగా క్యాంపు. ఈ యొక్క క్యాంపు స్పెషాలిటీ ఏమంటే, మామూలుగా అన్ని క్యాంపులు ఒక్కొక్క కంటి కంటి ఆపరేషన్ కానీ లేకుంటే వాస్కులర్ ఆపరేషన్ కానీ చేస్తుంటే, ఈ యొక్క క్యాంపులు మూడు అట్ ఎ టైం చేస్తాం. Adoni చరిత్రలో first time and second time ఒక టూ మంత్స్ బ్యాక్ మేము మూడు క్యాంపులు అట్ ఎ టైం చేసాం. ఆయుర్వేదిక్ క్యాంపు, వాస్కులర్ క్యాంపు, కంటి క్యాంపు. ఇది రెండవసారి మూడు మెగా క్యాంపులు సమ్మేళనం చేసి చేస్తున్నాం. ఈసారి కంటి క్యాంపు, ఫర్టిలిటీ క్యాంపు మరియు ఈఎన్టీ క్యాంపు ఇలాగ చేయడం Adoni చరిత్రలోనే ప్రథమసారి. ఈ యొక్క క్యాంప్ మూడు క్యాంపులు ఇక్కడ చేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క క్యాంపులకి అన్నిటికీ మాకు స్ఫూర్తిదాత, మాకు సౌజన్యకర్త, మాకు ఏ టు జెడ్ శ్రీ కాకుబాల్ నగేష్ గారు సారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం మా AVOPA తరఫున. ఈ యొక్క క్యాంపులకి ప్రజలకు Adoni మరియు చుట్టుపక్కల పరిసర గ్రామాలందరూ ప్రజలందరూ వినియోగించుకుంటున్నారు. పోయినసారి క్యాంపులు కూడా మూడు మూడు మెగా క్యాంపులు అట్ ఏ టైం చేయనప్పుడు కూడా వెయ్యిన్ని ఎనభై మంది వినియోగించుకున్నారు. ఈసారి కూడా వెయ్యి మంది పైన వస్తారని అనుకుంటున్నాం. అందరికి ప్రజల Adoni ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరొకసారి కాకుబాల్ నగేష్ గారికి ఈ యొక్క అవకాశం ఇచ్చిన దానికి మా AVOPA తరఫున, VAM తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం సార్.